దళితుల భూములను ఆక్రమించిన వారి పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన ఆమినిగుంట గ్రామస్తులు. చౌడేపల్లి మండలం ఆమినిగుంటలో దళితుల భూములను ఆక్రమించారని దళితుల ఆందోళన. బ్లాక్ నంబర్ 744/2లో 18 మందికి ఇందిరమ్మ గృహాలకు కేటాయించిన భూమిని కబ్జా చేసిన రియల్టర్లు. ఇందిరమ్మ గృహాలకు ఇచ్చిన భూములను విక్రయాలు చేస్తున్న రియల్టర్లు. అధికారులు చర్యలు తీసుకోవాలని బాధితుల డిమాండ్.
న్యాయం కావాలా?
ఈ పక్క మామా.
ఏంది? వచ్చే.
మాది చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం ఆమినిగుంట పంచాయతీ ఆమినిగుంట గ్రామం సార్ మాది. 1983లో ఇందిరమ్మ ఎస్సీ వాళ్ళకి ఇండ్లు లేని వాళ్ళకి మాకు అప్పట్లో బసవరాజు రాయల గారి దగ్గర కొని ఇందిరమ్మ ప్రభుత్వము గరీబీ హటావో దేశ్ బచావో అనేటువంటి నినాదంతో మేము దరిద్రాన్ని పారదోలండి అనే విధానంతో ఆమె మాకు ఇండ్లు శాంక్షన్ చేసి కట్టుకునేదానికి శక్తి స్తోమతలు లేనప్పుడు ఆమె వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి మాకు ఒంటి మిద్దులు అనేటివి అప్పట్లో మాకు వాళ్ళు శాంక్షన్ చేసి కట్టించినారు. కానీ కడియాల నగేష్ అనేటువంటి అతను ఆయన ఏం చేసినాడంటే ఒక లాయర్గా ఆయన ఇదయ్యి 5 సెంట్లు ఉండేటువంటి భూమిని 2.5 సెంటుగా డివైడ్ చేసి ప్రతి ఒక్కరికి ఇచ్చేసి మేము మీకు జాగాలు ఇస్తాము, మీకు మేము చూపిస్తాం మీకు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేసి మమ్మల్ని అందరినీ ఏమారించి మోసం చేసి అన్నీ చేసి లాస్ట్కి అది కూడా లేకన్నా అవన్నీ చేసి 1995లో 2.5 సెంటు 2.5 సెంటు డివైడ్ చేసి అందరికీ పట్టాలు శాంక్షన్ చేసినది ఆయనే. తర్వాత ఈయన మల్లికార్జున రెడ్డి అనేటువంటి విఆర్ఓతో ఆయన కుమ్మక్కయ్యి ఆయన ఏం చేసినాడంటే అందరూ వాళ్ళంతా ఒకటైపోయి వాళ్ళ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక మేమందరూ పోయి ఎందుకు మా ఇండ్లు పడగొడతా ఉన్నారు, ఎందుకు పడగొడతా ఉన్నారు, మా జాగాలు లేకుండా మేము ఏం చేయాలా అనేటువంటి ఉద్దేశంతో మేము అడిగితే మీకు దిక్కొచ్చిన చోట పోయి చెప్పుకోండి
మా మీద కేసు పెట్టినాడు.
అనేటువంటి ఉద్దేశంతో ఆయన చెప్పినాడు. మాకు అప్పట్లో ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. యా న్యూస్ ఛానల్ వచ్చినా రప్పించేవాడు కాదు, యా విఆర్ఓ వచ్చినా రప్పించేవాడు కాదు, యా ఎంఆర్ఓ వచ్చినా రప్పించేవాడు కాదు. మేము ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చినాము, ఎన్నోసార్లు మేము కలెక్టర్ దగ్గర కూడా స్పందనలు కూడా పెట్టినాము. అయినా కూడా కానీ ఎటువంటి స్పందన లేకుండా మాకు చేసినాడు. కానీ ఈ పొద్దు మాకు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు మాకు మేలు చేస్తాడు అనేటువంటి ఉద్దేశంతో మేము ఈ రోజు మా జాగాలు మాకు కావాలా, మాకు కట్టుకునేదానికి స్థలాలు లేవు, మేము ఉండేదానికి స్థల నివాసం అనేటువంటి కూడా లేకుండా చేసినారు సార్ మాకు. కాబట్టి ప్రభుత్వం వారు మాకు న్యాయం చేయాలా, చంద్రబాబు నాయుడు దగ్గరికి కూడా ఆయన కూడా వినల్లా ఈ విధంగా చేసినారు. ఏమన్నా మాట్లాడితే ఏమిరా కావాల్సికల్లా రోడ్డింటి పోతా ఉంటే కూడా కొట్టడము, కేసులు పెట్టడం, ఆ విధంగా చేసినారు సార్ మమ్మల్ని. కాబట్టి అందరూ ప్రతి ఒక్క న్యూస్ వాళ్ళు కానీ మీరు కానీ మాకందరూ మాకు న్యాయం చేసి మా స్థలాలు మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాం సార్.
చౌడేపల్లి మండలము ఆమినిగుంట పంచాయతీ సార్ మాది. ఆమినిగుంట గ్రామంలో మేము నివాసం ఉంటున్నాము. అయితే ఇందిరమ్మ కాలనీలో అప్పుడు ఇండ్లు ఇచ్చినారు. నా పేరు ఎం లక్ష్మీదేవి. ఇక్కడ ఆమినిగుంట గ్రామంలో ఇందిరమ్మ కాలనీ కింద అప్పుడు ఇండ్లు ఇచ్చినారు సార్. మట్టి మిద్దెలు ఇచ్చినప్పుడు అవి 2 ఏళ్ల క్రితము ఏం చేసినారంటే నగేష్ అని ఆయన లాయర్ గా ఉండి ఆయన ఏం చేసినారంటే ఇక్కడ భూమి కొని వేరే వాళ్ళకి అమ్మి వాళ్ళ ద్వారా ఇంకా ఇద్దరు ముగ్గురికి అమ్మినారంట. అది మాకు తెలియదు. అయితే ఆ భూమి ఆ ఇండ్లు దొబ్బేసి ఆ కోసాలు బండ్లు కూడా ఏం చేసినారో మాకు తెలియదు. అవి కూడా అమ్ముకునేసినారు. మేము అడిగితే మా మీద గొడవలకు రావడము, మమ్మల్ని ఎత్తుకుపోయి అరెస్ట్ చేస్తామనడం, బెదిరించడం ఇలాంటివి చేసినారు. అయితే ఇక్కడ సైట్లు కూడా వేస్తున్నారు. మీరు ఎందుకు సైట్లు వేస్తున్నారు అని అడిగితే మా ఇష్టము, మేము కొన్నాము, ఇది మీకు సంబంధం లేదని కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు మాకు న్యాయం కావాలి సార్. మేమందరము ఇక్కడ ఇందిరమ్మ కాలనీ కింద ఇండ్లు కట్టుకున్నాము. ఇప్పుడైతే మాకు నివాసం ఉండటకు ఇండ్లు లేవు. మాకు ఇండ్లు కావాలని కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం చేయాలి అని కోరుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.